Welcome to అభయం ప్రజల కోసం AP news. Prathipadu మండలం వాకపల్లి గ్రామానికి చెందిన దాట్ల నూకయ్య ముసలమ్మ గారి పూరిల్లు విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల వారి ఇళ్లు దగ్ధం ప్రమాదంలో కాలిపోవడం జరిగింది. అగ్ని బాధితురాలు ముసలమ్మ గారి పరామర్శించి ఆ నిరుపేద కుటుంబానికి 10,000 రూపాయల ఆర్థిక సాయం అందజేసి భవిష్యత్ రోజుల్లో వారు ఇల్లు నిర్మిస్తే వారికి ఎంఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ అండగా ఉంటుందని భరోసా కల్పించిన వైసీపీ నాయకులు ముదునూరి మురళీకృష్ణరాజు.
టైం ఎంత అవుతుంది? ఎలాగే 3 కాలిపోయింది శుభ్రంగా.
ఇలా రండి.
ఎవరన్నా వచ్చారా?
వచ్చి చూసిపోయారు వాళ్ళు పోయి.
అధికారులు ఏమైనా ఇచ్చారు అప్పటికి? ఎవరు రూపాయి సాయం చేయలేదు. అధికారులు ఎవరూ రాలేదు.
వచ్చారా బాబు?
తెలిసినా కూడా రాలేదు.
ఇలా ఇగరే. అయిగోనండి అయ్యో.
రండమ్మా.
ఆ పిల్లలు మాత్రం గొప్ప లాగేసుకున్నానండి. ఇలా.
వాకపల్లి గ్రామంలో బాగా నిరుపేదలైనటువంటి ఇలాంటి వ్యక్తికి చాలా దారుణంగా జరిగింది. ఈ కరెంట్ ఇబ్బంది వల్ల ఇల్లు పూర్తిగా కూడా దగ్ధమైతే బుధవారం నాడు దగ్ధమైంది ఈరోజు. కానీ ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ ఒక్కరు అధికారులు కానివ్వండి, గ్రామ పంచాయతీ కానివ్వండి, తహసీల్దార్ కానివ్వండి, ఎవ్వరూ కూడా వారిని పలకరించిన పాపాలు లేదు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవరికి నిరుపేదకి రక్షణ లేకుండా పోయింది. కనీసం కనీసం వాళ్ళొక్క దృష్టిలో పెట్టుకుని, ఆ పేదరికాన్ని దృష్టిలో పెట్టుకుని మానవత్వంగా కూడా వారికి ఒక ఎక్కడికో ప్లేస్లో మారుద్దాం, వాళ్ళకి 10 రోజులు సాయం చేద్దాం, తర్వాత ఏదో భరోసా కల్పిద్దాం, నిరుపేదలకు అండగా ఉందాం అనే ఒక ఆలోచన లేకుండా ఏదో అయినటువంటి హామీ ఇవ్వకుండా అస్సలు ఎక్కడా పట్టించుకోనటువంటి ఈ ప్రభుత్వం. గతంలో అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో 28 లక్షల మంది ఇల్లు ఇచ్చి ప్రతి నిరుపేదని ఆదుకున్నటువంటి పరిస్థితి. ఇలాంటిది ఏ కార్యక్రమం జరిగినా ఆ లోకల్ నాయకులు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి పంపి స్థానికంగా ఎంతో భరోసా కల్పించే రోజులుండేవి. కానీ అన్ని హామీలు అమలు ఇస్తామని అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం చాలా దారుణంగా వ్యవహరిస్తుంది. కనీసం కట్టుకోవడానికి బట్టలు లేవు, తల్లి లేదు, పిల్లల అనాథులు, ఏదైనటువంటి పోషణ లేకపోయినా కూడా ఒక పాకలో బతుకుతుంటే ఆ పాక పూర్తిగా కాలిపోయినా కూడా ఎక్కడా ఈ కూటమి ప్రభుత్వానికి సిగ్గు లేకుండా కనీసం ఇలాంటివి కూడా స్పందించకపోవడం చాలా దారుణం. ఇప్పుడు కన్నా కూడా మీరు స్పందించాలి, వారికి పక్కా గృహాన్ని ఇవ్వాలి, వారికి ఆర్థిక సాయం తక్షణ సాయం చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవ్వని పక్షంలో భవిష్యత్తు రోజుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారు, ఇలాంటి నిరుపేదలను అందరినీ ఆదుకుంటారు అని కూడా మేము ఈ రోజు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ వచ్చి 10,000 రూపాయల ఆర్థిక సాయం చేశాం. వారి ఇల్లు కట్టుకుంటే వారికి మేము తోసింది కూడా సాయం చేస్తామని భరోసా కల్పిస్తూ ఈ కూటమి ప్రభుత్వం ఏదైనా చేసినా చేస్తుంది, చేయకపోతే భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నీకు అన్ని రకాలుగానే కూడా ఆదుకుంటామని భరోసా కల్పిస్తూ ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఆదుకోవాలి, వెంటనే అధికారులు స్పందించాలి, ఆ నిరుపేద కుటుంబాన్ని అన్ని రకాలుగానే ఆదుకోవాలని కోరుకుంటూ డిమాండ్ చేస్తాము. ఏమా 10,000 ఇచ్చామమ్మా, ఇల్లు అయినా కట్టుకుంటే మళ్ళీ మేము సాయం చేస్తాం. చేసినా చేస్తారు, లేకపోతే మళ్ళీ మన జగన్ గారు వచ్చిన తర్వాత అన్ని రకాలుగానే చేస్తాం.
జగన్ గారే రావాలండి బాబు. జగన్ గారు రావాలి, అందరూ జగన్ గారిని కోరుకుంటున్నారు.
ఈ ఇల్లు కాలిపోయి, ఈ ఇల్లు కాలిపోయి.